మొదటిగా దేవత దేవునికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే అయ్యగారికి అమ్మగారికి కూడి వచ్చినటువంటి ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నానండి. గతించిన నెల డిసెంబర్ 23వ తారీఖున నాకు రోడ్ యాక్సిడెంట్ జరిగింది. మళ్ళీ నిన్న జరిగింది. నిన్న ధవళేశ్వరం నేను rajahmundry వెళ్ళడం జరిగింది. చిన్న పని నుండి rajahmundry వెళ్ళడం జరిగింది. వెళ్ళిన పని కూడా అయిపోయింది. వచ్చేస్తున్న దారిలో వచ్చేస్తుంటే కరెక్ట్గా ధవళేశ్వరం సెంటర్లోకి వచ్చేటప్పటికి కాలేజీ స్టూడెంట్స్ రోడ్డు క్రాస్ చేస్తున్నప్పుడు వాళ్ళు జనం ఉన్నారనేసి నేను స్లో అయిపోయాను. స్లో అయిపోయి వస్తుంటే సడన్గా ఒక అబ్బాయిని ఒక పెద్ద ఆవిడ తీసుకుని నా బండిలోకి వచ్చేసింది. నేను చూడలేదు ఆవిడని, స్టూడెంట్స్ ఉన్నారు కదా సరే స్లోగా వెళ్దాం వస్తారేమో అనేసి కంగారు పడతా ఒక 30-20 స్పీడ్లో వెళ్తుంటే సడన్గా ఆవిడ రావడం జరిగింది. ఆవిడ ఒకేసారి రావడం జరిగింది. ఆవిడ హ్యాండ్లో ఉన్న బారు ఉండిపోవడం జరిగింది. సడన్గా ఆవిడని లాగేయడం, నేను పక్క పడిపోయి రోడ్డు మీద పడిపోవడం, చాలా దూరం దేకడం జరిగింది. కాకపోతే అద్భుతం ఏంటంటే వెనకాల చాలా లారీలు, చాలా బస్సులు, చాలా ఆటోలు వస్తున్నాయి. అవన్నీ కూడా సడన్గా ఆగిపోవడం, అప్పటికప్పుడు చుట్టుపక్కల వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వచ్చి నన్ను తీసి నా బండి తీసి పక్కెట్టి నన్ను లెగ్గొట్టడం, ఆవిడని చూడడం గట్రా జరిగింది. అక్కడ మిస్టేక్ ఏంటంటే నాది తప్పు అనేసి నిరూపిందామని చూసింది ఆవిడ. నేనే రాంగ్ రూట్లో వచ్చాననేసి నిరూపిందామని చూసింది. కాకపోతే అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా చూశారు, నేను ఎలాగొచ్చానన్నా చూశారు, అక్కడ స్టూడెంట్స్ కూడా చూశారు. ప్రతి ఒక్కరు కూడా మీ తప్పు కాదన్నా, మీరు చాలా కరెక్ట్గా వచ్చారు, ఆవిడదే తప్పు, మమ్మల్ని క్రాస్ చేసిన ఆవిడ వచ్చింది రోడ్డు మీదకి అనేసి ఆవిడ చెప్పగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. నాకు కూడా అసలు ఏం అర్థం కాలేదు, అసలు నేను ఎలా పడిపోయాను, ఇంత దూరం నేను ఎలా పడిపోయాను, నేను బాగానే వచ్చాను కదా అనేసి నాలో నేను అనుకుంటున్నాను. కానీ లేదు, అనుకోకుండా అకస్మాత్తుగా జరిగింది అది. సడన్గా ఆవిడ నా మీద రివర్స్ అయింది, నీదే రాంగ్ నీదే రాంగ్ అనేసి. అక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చి నీది రాంగ్ కాదు తమ్ముడు, నువ్వు వెళ్ళిపో జాగ్రత్తగా అనేసి నా బండి పక్క పెట్టి నన్ను లగ్గొట్టి వాళ్ళు కంగారు పడ్డం చాలా, కనీసం ఒక 10-15 మంది నా చుట్టూరు నూకిపోయి నన్ను పక్కలాగి తీసేయడం జరిగింది. కానీ అద్భుతం ఏంటంటే గతించిన నెలలో జరిగిన యాక్సిడెంట్కి అలాగే ఈ యాక్సిడెంట్కి కూడా దేవుడు నా పట్ల ఎంతో ఆయన కృప చూపించి ఏ ప్రమాదం నా దరిదాపులో రాకుండా, నాకు ఏ చిన్న గాయం కూడా జరగకుండా ఆయన ఎంతగానో ఆయన సజీవన రెక్కల చోట్ల మన కాచి భద్రపరుస్తున్నాడండి. ఆయనకి నేను ఎంతో రుణస్థుడనై ఉన్నాను. మరి అలాగే నా ప్రయాణం అంతటా కూడా దేవుడు నాకు ఎంతగానో సహాయం చేస్తున్నాడు. దుష్టుడు నాకు ఎన్నో ఆపదలు పొంచి ఉంచిన, దుష్టుడు నన్ను ఎన్ని రకాలుగా నన్ను హింసించదామని చూసినా దేవుని యొక్క కాపుదల, అలాగే మన యెహోవా అగ్నిజ్వాల మందిరంలో చేసిన ప్రార్థన ద్వారా, మీ ప్రార్థన ద్వారా, అయ్యగారి ప్రార్థన ద్వారా నన్ను ఎంతగానో దేవుడు కాచి కాపాడుతున్నాడండి. ఇటు రీతిగానే ప్రతి వారం కూడా నేను రావాలని ఎంతగానో ఆశపడుతున్నాను. కాకపోతే కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల, నా పనుల వల్ల నాకు షెడ్యూల్ కుదరట్లేదు. అలాగే మొన్న వారం వద్దామని అనుకుని సిద్ధమయ్యాం. కాకపోతే ఆ రోజున చెల్లికి మ్యాచింగ్స్ రావడం జరిగింది, దానివల్ల కుదరలేదు.
అయినా కూడా దేవుడు ఎంతగానో మాకు పైన కృప చూపించాడు, ఆయన నామం మా పైన ఉంచాడు. మరి ఈవేళ నిన్న జరిగినటువంటి ప్రమాదంలో నాకైతే ఏదైనా జరుగుతుందని అనుకున్నాను, ఇంకా ఏదో అయిపో ఉంటుందని అనుకున్నాను. కానీ అనుకున్న రీతిగా అంటే నేను అనుకోకుండానే దేవుడు నాకు ఎంతగానో అద్భుతమైన కార్యాలు చేస్తున్నాడు. ఇటు రీతిగా దేవుడు నన్ను ఎంతగానో కాచి కాపాడుతున్నాను. రానున్న రోజుల్లో కూడా ఏమో ఏ ప్రమాదం జరుగుతుందో నాకైతే తెలియదు. మీ ప్రార్థనలు నా గురించి, నా కుటుంబం గురించి పెట్టండి. మీ యొక్క అనువిధన ప్రార్థనలో, మీ ప్రత్యేకమైన ప్రార్థనలు నా గురించి పెట్టాల్సింది కోరుచున్నాను. చిన్న సాక్ష్యం దేవుడి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
యొక్క ఘనమైన కార్యాన్ని బట్టి దేవుడికి ఎంతగానో కృతజ్ఞతలు తెలియజేస్తూ చెప్తారమ్మా. ఇంకో సాక్ష్యం ఉందండి. సాక్ష్యమైన అనంతరం వాక్యంలోకి వెళ్ళిపోతాం.